ఉద్యమంలో పనిచేసినటువంటి మేధావి వర్గం సూర్యారావు గారికి, సారంగి లక్ష్మీకాంతరావు గారికి, ఈ సభకి మూల సూత్రధారిగా ఉన్న లెక్చరర్ రమేష్ గారికి, బిసి ఎస్సి ఎస్టి జేఏసీ మా నాయకుడు రాఘవేంద్ర ముదిరాజు గారికి, రాము యాదవ్ గారికి, బెక్కం జనార్దన్ గారికి, అన్న అడ్వకేట్ పొన్నం గారికి, ఇంకా వేదిక మీద ఉన్న చాలామంది నాయకులందరికీ, సభలో పాల్గొన్న మీ అందరికీ అందరికీ నమస్తే. జై బిసి ఎస్సి ఎస్టీ, జై భారత రాజ్యాంగం తెలియజేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్లో సామాజిక న్యాయం పేరు మీద ఒక సదస్సు. అంటే ఇక్కడ సామాజిక న్యాయం హత్యకి గురి కాబడింది. సామాజిక న్యాయం హత్య జరిగింది కాబట్టి మళ్ళీ సామాజిక న్యాయాన్ని పునరుజ్జీవింప చేయడం కోసం, సమాజం అంటే ఒక వర్గం బతకడం కాదు, ఏ పది మందో ఐదుగురో బతకడం కాదు, సమాజం అంటే అందరం బ్రతకడం, అందరూ మానవ గౌరవంతో బ్రతకడం, అందరం సంపదలో సమానంగా అనుభవించడం, భూమిలో, రాజ్యంలో, విద్యలో, వైద్యంలో, సమస్త రంగాల్లో మానవ జాతంతా సమాన.